ఇదే రోజు రాత్రి పదకొండు గంటలకు ఒక రాయబారి చనిపోయాడు. క్రీస్తు తరపున నిలబడి వాదించినటువంటి రాయబారి praveenpagadala గారు. ఎవరైనా praveenpagadala గారు క్రీస్తు తరపు నిలబడి రాయబారిగా ఆయన పనిచేశాడు. ఎన్ని ఎన్నో భాషలు కూడా ఆయనకు వస్తాయంటండి. మనకు ఒక భాష వస్తుంది అంతే, తెలుగు మాత్రమే. ఆయనకు అనేక భాషలు వస్తున్నాయి. అనేక భాషలే కాదు, ఆయన ఖురాన్లో పట్టు సాధించాడు, భగవద్గీతలో పట్టు సాధించాడు, bible లో పట్టు సాధించాడు. ఏది సత్యం అనేది ఆయన నిరూపిస్తూ వచ్చాడండి. అయితే అది సహించలేనటువంటి వారు ఏం చేశారంట, ఆయన మీద కక్ష కట్టి ఆయనను హత్య చేశారు, చంపించేశారు, చంపారు. చంపి ఏం చేస్తున్నారు, ఇంకా ఇది యాక్సిడెంట్ అన్నట్టుగా చిత్రీకరించారు. ఇక్కడ ఎన్ని రకాలుగా మాఫీ చేయాలని చూసినా కదా, కేసును తిమ్మిని బమ్మి చేయాలని చూసినా ఎవరు చూస్తున్నారండి? ఆకాశమందున్న దేవుడు. ఆయన ఎవరంట? భూలోకానికే న్యాయాధిపతి. ఈ లోకంలో న్యాయాధిపతులు మనకు న్యాయం చేయకపోవచ్చు మన పక్షాన నిలబడి. క్రైస్తవులకు మన వారు ఎంతగానో ఈరోజు పోరాడుతున్నారు. మరి పోస్ట్ మార్టం చేసిన తర్వాత మనకేం చెప్తున్నారు? మూడు రోజులు అన్నారు, పది రోజులు అంటున్నారు, పదహైదు రోజులు అంటున్నారు, ఇలా వాయిదా వేస్తున్నారు. అంటే వారికి కూడా తెలుసు ఇది జరిగిండేది మోసమే, అన్యాయమే, అక్రమమే, ఇది హత్య అని వారికి కూడా తెలుసు. తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారంట, యాక్సిడెంట్ కిందనే చిత్రీకరించడానికి చూసారు. కానీ ఏది ఏమైనా సరే అండి, క్రీస్తు నిమిత్తం ఆయన ఏం చేశారంట, చంపబడ్డాడు. రాయబారిగా వచ్చి తన పనిని ముగించుకున్నాడు. రాయబారిగా వచ్చి తన పనిని ముగించుకున్నాడు. ఆయన ఎవరితోనూ కలహాలు పెట్టుకునేటువంటి వాడు కాదు, కోపముతో మాట్లాడినటువంటి వాడు కాదు. మీరు గమనించినట్లయితే ఎవ ఎక్కడ చూసినా ఆయన వీడియోలో ప్రేమతో, సమాధానంగా, నవ్వుతోనే ఆయన మాటలు కూడా. ఎవరిని హర్ట్ చేసినటువంటి వాడు కాదు ఆయన. ఏ ముస్లింనైనా సరే, ఏ హిందువునైనా సరే ఎవరిని హర్ట్ చేసినటువంటి వాడు కాదు. తన గ్రంథములో ఏముందో చెబుతున్నాడు, మీ గ్రంథాలు ఏముందో చెబుతున్నాడు. పోనీ ఆ గ్రంథాలు కలిగినటువంటి వారు ఏమైనా చదివారంటే వారు అందులో ఓకే ఉన్నాయి, కానీ చదవలేకపోయారు, చదివినా గ్రహించలేకపోయారు. కానీ ఈయన గ్రహించి చదివి ఉన్నది ఉన్నట్టుగా చెబుతుంటే అది ఓర్వలేనటువంటి వారు ఈ పనిని చేస్తారు.